Save the Constitution! Save the Constitution! Save the Constitution! మీరు లేకండి, save democracy! Save democracy! Save democracy! Save democracy! Save democracy!
Down, down B J P! Down, down B J P! ఆగండి ఆగండి.
కొంచెం జరగండి కొంచెం.
Okay,
okay అమ్మా, అడ్డం వస్తున్నారు.
good evening
ఇంకొంచెం వెనక్కి పండి అమ్మా మీరు కొద్దిగా ప్లీజ్.
అమ్మా. కొంచెం వెనక్కి, మీడియా వాళ్ళ మీద పడితే ఎట్లా అమ్మా? అన్న కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి జరగండి. ఓకే, కొంచెం వెనకాల ఉండండి అమ్మా, మీడియా వాళ్ళ మీద పడకండి, కొంచెం వెనకాల ఉండండి అమ్మా. ఒక్క అడుగు వెనక్కేయండి, ఒక్క అడుగు వెనక్కేయండి, అక్కడే ఉంటారు. ఒక్క అడుగు వెనక్కి వెనక్కి. ఓకే, ఈరోజు బీజేపీ పార్టీ IT department మీద, IT department భుజం మీద తుపాకీ పెట్టి కాంగ్రెస్ పార్టీని గురి చేయడం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు చెల్లించాలని కాంగ్రెస్ పార్టీకి IT నోటీసులు ఇప్పించింది బీజేపీ పార్టీ. మొన్న కాంగ్రెస్ పార్టీ బ్యాంక్ అకౌంట్లలో ఉన్న రెండు వందల ముప్పై కోట్ల రూపాయలను ఫ్రీజ్ చేయడం చూసాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు చెల్లించాలంటూ IT IT నోటీసులు ఇవ్వడం చూసాం. ఇక రేపేం చూస్తామో తెలియదు. ఇక జూన్ ఒకటి వరకు ఎలక్షన్లు అయిపోయేంత వరకు ఇక ఎన్ని వికృత చేష్టలు బీజేపీవి చూడాలో అది కూడా తెలియదు. ఇలా మనం బతుకుతున్నది భారతదేశంలోని ఇది ప్రజారాజ్యం, ఇది ప్రజాస్వామ్యం గల దేశమని, ఇక్కడ అమలవుతున్నది భారత రాజ్యాంగమని బీజేపీ పార్టీకి గుర్తున్నట్టు లేదు. ఈరోజు మన దేశంలో ఎక్కడా భారత రాజ్యాంగం అమలు అవటం లేదు. భారతీయ జనతా పార్టీ రాజ్యాంగం మాత్రమే అమలవుతుంది. వాస్తవానికి అడుగుతున్నాం, ఇది భారతీయ జనతా పార్టీయా లేకపోతే భయంకరంగా బెదిరిస్తున్న జనకంటక పార్టీయా? అసలు ఏమిటి మీ ఉద్దేశం? బీజేపీ పార్టీకి ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా ఏడు వేల కోట్ల రూపాయలు వస్తే తప్పులేదు. అది ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎప్పుడిచ్చారు అన్న అంశాలన్నీ రహస్యమే. బీజేపీ పార్టీ ఇన్ని రహస్యాలు దాచిపెట్టినా పర్వాలేదు, కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఏ రకంగా బలం చేకూరకూడదు అన్నదే బీజేపీ పార్టీ లక్ష్యంలా కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ బలపడకూడదు, కాంగ్రెస్ పార్టీ చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండకూడదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు కానీ కాంగ్రెస్ పార్టీ క్యాంపెయినింగ్కి కానీ ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టే వీలు లేకుండా కాంగ్రెస్ పార్టీని క్రిపుల్ చేసే అజెండా పెట్టుకుంది బీజేపీ పార్టీ. ఎందుకు అని అడుగుతున్నాం. మీరు కాంగ్రెస్ పార్టీని చూసి భయపడకపోతే ఎందుకు ఇలా జంకుతున్నారు, ఎందుకు ఇలాంటి చేష్టలు చేస్తున్నారు? బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి. ఈరోజు బీజేపీకి ఓటమి భయం పట్టుకుంది కాబట్టే కాంగ్రెస్ పార్టీని అదే పనిగా టార్గెట్ చేసి ఈ IT నోటీసులు ఇవ్వడం అయితేనేమి, మొన్న బ్యాంక్ అకౌంట్లో రెండు వందల ముప్పై కోట్లు ఫ్రీజ్ చేయడం అయితేనేమి, ఇలా ఐటీని కానీ సిబిఐని కానీ ఈడీని కానీ వాడుకొని కాంగ్రెస్ పార్టీకి మేలు చేసే ఏ విషయంలోనైనా కాంగ్రెస్ పార్టీకి మేలు జరగకూడదు, కాంగ్రెస్ పార్టీ ఒక్క రకంగా కూడా లాభపడకూడదు అన్న అజెండానే పెట్టుకొని బీజేపీ పార్టీ పనిచేస్తున్నట్టు కనిపిస్తుంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
IT officials అయినా, ఐఆర్ఎస్ ఆఫీసర్స్ అయినా గుర్తుపెట్టుకోవాలి, మీరందరూ వాగ్దానం చేశారు, మీరు దేశ ప్రజల కోసం ఉన్నారు, బీజేపీ పార్టీకి మీరు తొత్తులు కాదు. ఈరోజు దేశంలో ఉన్న అన్ని ఇన్స్టిట్యూషన్స్ని భ్రష్టు పట్టిస్తుంది బీజేపీ పార్టీ. ఒక సిబిఐ అయినా, ఒక ఈడీ అయినా, ఒక IT అయినా, ఇలాంటి ఏ తీసుకున్నా కూడా బీజేపీ పార్టీ చేతుల్లో కీలు బొమ్మలుగా మారారు. ఇది తగదు, ఇది ప్రజాస్వామ్యానికి తగదు. మళ్ళొక్కసారి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ బలమంతా ప్రజల నుంచి వస్తుంది. ఈరోజు ప్రజలలో కాంగ్రెస్ పార్టీ అంటే ఒక ఆశ, ఈరోజు ప్రజలలో కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నమ్మకం, దాంట్లో నుంచే పుడుతుంది కాంగ్రెస్ పార్టీ బలం. మళ్ళీ చెప్తున్నాం, బీజేపీ పార్టీకి మీరు కాంగ్రెస్ పార్టీని బెదిరించలేరు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయ ఖాయం, బీజేపీ పార్టీ ఓడిపోవడం ఖాయం. ఇండియా బ్లాక్ అధికారంలోకి వస్తుంది కాబట్టే బీజేపీకి ఇంత భయం పుట్టుకుంది. లేకపోతే ఆఖరికి చంద్రబాబు గారితో ఎందుకు పొత్తు పెట్టుకుంటారు బీజేపీ పార్టీ? బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి, చంద్రబాబు గారు కూడా సమాధానం చెప్పాలి. చంద్రబాబు గారు అసలు మన రాష్ట్రానికి ఒక్క మేలు కూడా బీజేపీ పార్టీ చేయకపోయినా ఎందుకు పొత్తు పెట్టుకున్నారో రాష్ట్ర ప్రజలకు ఇంకా చెప్పనే లేదు చంద్రబాబు గారు. మనకు ఒక్క రకంగా స్పెషల్ స్టేటస్ అయినా ఇవ్వలేదు, పోలవరం అయినా ఇవ్వలేదు, రాజధాని ఘటనివ్వలేదు, ఏది చేయకపోయినా బీజేపీ పార్టీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నట్టు చంద్రబాబు గారు? అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మేలు కూడా బీజేపీ పార్టీ మనకు చేయకపోయినా వాళ్ళ రాజ్యసభ వాళ్ళ వాళ్ళ మనుషులకు మీరు రాజ్యసభ మెంబర్లు ఎందుకు ఇస్తున్నారు? అదానికి అంబానీకి మీరు ఎందుకు పనిచేస్తున్నారు? మీ టీడీడీ మెంబర్షిప్లు అయితేనేమి ఇలాంటివన్నీ బీజేపీ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు? ప్రతి బిల్లుకు ఎందుకు సహాయపడుతున్నారు? ఇలా బీజేపీ తొత్తులుగా ఎందుకు మారారు వైసీపీ టీడీపీ పార్టీలు? ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మళ్ళీ హెచ్చరిస్తున్నాం, బీజేపీ పార్టీ ఈరోజు అవమానించింది కాంగ్రెస్ పార్టీని కాదు, ఈరోజు బీజేపీ అవమానించింది దేశ ప్రజలను, ప్రజాస్వామ్యాన్ని, మన భారతదేశ రాజ్యాంగాన్ని. Thank you.
Madam, uh, do you think that uh, uh, B J P is using the I T department as a uh, tool for uh, discriminating Congress party?
Yes, that is what we think. B J P is using not only the I T department, but even the E D, even the C B I, and every institution in the country is being used by the B J P party only to tarnish Congress party, only to curtail the strength and the growth of Congress party.
Rahul Gandhi నాయకత్వం. One more thing, one thousand four hundred eighty-seven crores.
C M Jagan కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేశారు.
Thank you, ma.
Vivekananda Reddy హత్య కేసులో తన చెల్లెలు ఇద్దరు బురద జల్లడానికి వాడుకున్నారని Comment చేశారు మేడం.
Thank you, Amma. Thank you, thank you, thank you, thank you, thank you.
దాని గురించి ఏం చెప్తారు?
షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం.
జాగ్రత్త, కింద పడతాయి ఫోటోలు. జాగ్రత్త, ఫోటోలు పంపిస్తారా?